సంగారెడ్డి జిల్లా మహిళలను అన్ని రంగాలలో ప్రోత్సహించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యం: దామోదర్ రాజనర్సింహ, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. జిల్లాలో డ్వాక్రా మహిళలకు రూపాయలు ఐదు ఐదు వందల తొంభై కోట్ల రుణాల పంపిణీ. రూపాయలు ముప్పై రెండు కోట్ల వడ్డీ రాయితీ పంపిణీ. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ ఇందిరమ్మ చీరల పంపిణీ. మహిళలను అన్ని రంగాలలో అభివృద్ధి పరచడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డితో కలిసి దామోదర్ రాజనర్సింహ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫయీం, జిల్లా గ్రంథాల సంస్థ chairman Anjaiah, C D C chairman Ramreddy, additional D R T O Suryarao, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షులు ఫరీషా, సమైక్య సభ్యులు పాల్గొన్నారు.
దానికి సంబంధించిన సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు. ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్లు కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, మండల సమైక్య, జిల్లా సమైక్యకు ఒక అవకాశం ఇవ్వాలి. వాళ్ళు పాలు పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదృశ్యం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు ముప్పై రెండు కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు ఇరవై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది సుమారు ఐదు వందల తొంభై కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో ఇంట్లోకి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయంలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్క శక్తి పెరగడము. ఒక మహిళ విద్యావంతురాలైతే ఆ సంసారంలో మార్పు వస్తుందట.
కనుక ఈరోజు చివరకు యూనిఫామ్ స్టిచ్చింగే కానీ, పెట్రోల్ బంకే కానీ, ఎక్కడ మీకు హైవేల మీద ప్రభుత్వ భూమి ఉన్నదో అక్కడ మీరు మాకు ఎకరమో, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు మాకు కేటాయించండి, మా మండల సమాఖ్యకు కేటాయించండి, మేము పాడి పరిశ్రమ పెట్టుకుంటాము.